T R nine Bhakti T V సమర్పించు శ్రీరస్తు శుభమస్తు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పంచగవ్య ప్రాసనతోనే దేహశుద్ధి జరుగుతుంది. మానవ జీవితంలో తెలిసి తెలియక తప్పులు చేస్తూ ఉంటాం. అలా తప్పులు చేసిన మానవులు శుద్ధి పొందేందుకు స్వీకరించేదే పంచగవ్య ప్రాసన. పంచగవ్య అనేది సాంప్రదాయ హిందూ ఆచారాలలో ఉపయోగించే మిశ్రమం. ఇది ఐదు పదార్థాలను కలపడం ద్వారా తయారవుతుంది. ఆవు ప్రత్యక్ష భాగాలైన ఆవు పేడ, ఆవు మూత్రం, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి వీటిని కలిపి కలియబెట్టి సేవిస్తారు. పరమ పవిత్రమైనది. అలాంటిది గోమాత నుండి ఉద్భవించిన పంచగవ్యాలను తీసుకోవడం వలన దేహశుద్ధి పొందుతుంది. దేహశుద్ధి జరిగితేనే పూజా కార్యక్రమాలను నిర్వహిస్తే పూర్తి ఫలితం లభిస్తుందని నమ్మకం.
స్థల శుద్ధ్యర్థం మనము చేసే కార్యక్రమంలో స్థల శుద్ధి కోసము పుణ్యవాచనం చేస్తాం. పుణ్యవాచనం అంటే మూడు కలశాలు, వాస్తు వరుణ బ్రహ్మ కలశాలు. ఆ మూడు కలశాల్లో వేద మంత్రాలతో నీళ్ళని వేద మంత్రాలతో నీళ్ళని పూజించడం, దాన్ని స్వస్తి పుణ్యవాచనము అంటారు. ఇది బహిర్ముఖం. అంటే బహిర్ముఖం అంటే మన తల మీద చల్లుకోవడము, మనం చేసే పూజ తల్ల పూజ దగ్గర చల్లుకోవడము, చేసేటువంటి పూజా కార్యక్రమంలో స్థలశుద్ధి కోసం చేసేది పుణ్యవాచన. ఇప్పుడు చేసేది ఏంటంటే పంచగవ్య ప్రాశన. ఈ పంచగవ్య ప్రాశన ఏమేమి ఉంటాయి అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, గోమూత్రము, ఆవు పేడ, గోమయం, ఇవన్నీ కూడా ఆవుకు సంబంధించినటువంటి. ఇవన్నీ దేనికి అంటే
సమ్మేళనానికి
మనము తీర్థం తీసుకోవాలి. మనం అంతర్ముఖంగా శుద్ధి చేసుకున్నాం. అంతర్ముఖ శుద్ధి అంటే ఏంటి? బయట నీళ్లు సంప్రోక్షణ చేసే వేద మంత్రాలతో మన దేహ శుద్ధి ఉండాలి కదా. మనం చేసే కార్యక్రమం ఏంటి? పరమ పవిత్రమైన ప్రతిష్టా కార్యక్రమం. ఆ ప్రతిష్టా కార్యక్రమం చేయాలంటే స్నానం చేసి సరిపోతుందా? ఏముండాలి? దేహ శుద్ధి ఉండాలి. బయట బయట శుద్ధి అయిపోయింది, లోపడున్న దేహ శుద్ధి చేయాలంటే పంచగవ్య ప్రాశనం చేయాలి. మళ్ళీ చెప్పాలి ఏమేమి ఉన్నాయి దాంట్లో? ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు పేడ, నెయ్యి.
ఇంకా నెయ్యి ఉందా? అది అవన్నీ ఏంటంటే ఇవన్నీ ఎక్కడికి వస్తాయి? ఆవుల నుంచి వస్తాయి. ఇవన్నీ తీర్థాలు వేద మంత్రాల ద్వారా దాన్ని అన్ని కూడా మేళనం చేసి ఆ నీళ్ళని మీరు సంప్రోక్షణ అంటే తీర్థం తీసుకుంటేనే మీకు దేహశుద్ధి జరుగుతుంది. ఈ దేహశుద్ధి జరిగిన తర్వాత మనము పూజ చేసుకోవడానికి కంకణం కట్టుకుంటాం. ఈ మూడు చేస్తేనే మనము ఈ యొక్క ప్రతిష్ఠ చేయడానికి అర్హులైతాము అన్నమాట. కాబట్టి ఈ కార్యక్రమం నిర్వహించాం. దాంతోపాటు ఈ కార్యక్రమం వీక్షించే వాళ్ళు కూడా గోమూత్ర పంచగోప్రాశనం తీసుకోవాలి. మీ ఆరోగ్యంలో ఏమైనా సమస్యలు ఉంటే, తీరిన సమస్యలు ఉంటే దానివల్ల కూడా పోతాయి అని చెప్పి మొన్ననే అమెరికా డాక్టర్ సైంటిస్ట్ ఒక ఆయన చెప్పిండంట. ఆయన డాక్టర్ గోమూత్రంతో ఏదో రోగం పోయిందని చెప్పిండంట. కాబట్టి ఇటువంటి పవిత్రాలు జలమైన జలమును మీరు స్వీక్షించాలి. ఏదైనా సరే ఇవన్నీ చేయాలంటే ఏం చేయాలి? ఇలాంటి ప్రతిష్టా కార్యక్రమంలో లేకుంటే రాజశాపల యాగాల్లోనే ఇవన్నీ నిర్వహిస్తూ ఉంటారు ఎక్కువగా. కాబట్టి అంటూ అదృష్టము ఇందిరానగర్ కాలనీలో అమ్మగూడ బండ్లగూడ దమ్మాయిగూడ మున్సిపాలిటీ ఉన్నటువంటి ఈ యొక్క ఇందిరానగర్ కాలనీలో రేణుకా ఎల్లమ్మ వారి యొక్క ప్రతిష్టా కార్యక్రమంలో మనం ఇప్పుడు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. పంచగవ్య ప్రాశన తీర్థం తీసుకున్న తర్వాత ఋత్విక్ వర్ణం అంటే ఏంది? మీ కంకణాలు కట్టిన తర్వాత మీరు మాకు అయ్యగారులకు వస్త్రాలు ఇవ్వడము, ఆ వస్త్రాలు ఇచ్చిన తర్వాత మనము యాగశాల ప్రవేశం ఉంటుంది. అర్థమైంది అందరు కూడా? బలో రేణుకా ఎల్లమ్మ తల్లికి. ఇక్కడ జై కొట్టాలి, ఈసోంటి దానికి మాట్లాడాలి. రేణుకా ఎల్లమ్మ తల్లికి ఇంకా జస్ట్ ఎక్కువ చెప్పండి. రేణుకా ఎల్లమ్మ తల్లికి, ఇంకా గట్టిగా రేణుకా ఎల్లమ్మ తల్లికి, గట్టిగా చెప్పండి. రేణుకా ఎల్లమ్మ తల్లికి, రేణుకా ఎల్లమ్మ తల్లికి. అదనంతరేణ పంచగవ ప్రాచనాంచ కరిష్యే.
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
ధియో యో నః ప్రచోదయాత్.
యమం మే వర్ణ శృతేహ మధ్యాది మృడయా ఇది నామ సుశాంతనామ పాత్రే వరుణమావాహయామి స్థాపయామి పూజయామి.
వామవస్య రాజకే స్థాపయామి పూజయామి.
గంధద్వారాం దురాధర్షాం గ్రహి ఈశ్వరీం సర్వభూతానాం తామేవ అగ్నిం ధ్వజం హే హోతారం విశ్వవేదసం.
రంధ్రాద్రజానిత్యపుష్టాం గ్రీష్మీం ఈశ్వరీం సర్వభూతానాం తామేవపప్యే శ్రియో. అస్య యజ్ఞస్య సుకృతో
దక్షిణే తేజోరూపనామ పాత్రే అగ్నిమావాహయామి స్థాపయామి పూజయామి.
స్థాపయామి పూజయామి. ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమవృష్ణ్యో వాజస్య సంగతే
భవావాదస్య సంగతే ఆప్యాయ సుమేకతే కిరస్సోముష్ణయం భవ ఇది పశ్చిమే అమృతనామ పాత్రే సోమమావాహయామి స్థాపయామి పూజయామి.
భవావాజస్య సంగతే దధిగ్రావణో గార్హంజిష్టో రశ్వస్య వాజినః
స్వరధేనో ముఖాకర్తమ ఆయోగం హిలార్హితో తవ వాయుపదే తుష్టుర్జామాతృధ్వదా.
అభాంస్యావృణీమహే.
ఉత్తరే అవ్యక్తనామ పాత్రే దధిమా వాయుమావాహయామి స్థాపయామి పూజయామి.
శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వత్సవిదోత్పనాత్వక్షత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిः
భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి.
తన్నో ఆదిత్యః ప్రచోదయాత్.
ఆగ్నేయాం సుప్రతిష్టానామ పాత్రే రవిమావాహయామి స్థాపయామి పూజయామి.
దేవస్య త్వా సవితుః ప్రసవే శిరోర్బాహుభ్యాం పూర్ణోస్తాభ్యాం
శిరోర్బాహుభ్యాం పూర్ణోస్తాభ్యాం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఈశాన్యే విద్యాలక్ష్మీనామపాత్రే సర్వదేవతామావాహయామి స్థాపయామి పూజయామి.
స్థాపయామి పూజయామి.
గంగా పంచాంగ ప్రాదష్టాన్ దేవతాభ్యో నమః. ఓం బ్రహ్మాదేవానాం పదవీ కవీనాం శ్రీప్రాణాం మృగాణాం
కవీనాం ప్రాణాం మృగాణాం సేనాగ్రథానాగస్వధర్వనానాగం సోమ పవిత్రమధ్యే తిరే భన్నో
కూర్చాగ్రే బ్రహ్మమావాహయామి స్థాపయామి పూజయామి.
స్థాపయామి పూజయామి. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నదధే పదం సమూఢ కూర్చ మధ్యే విష్ణుమావాహయామి స్థాపయామి పూజయామి.
సమూఢమస్తభాగం సూరే తద్రుద్రాయ ప్రచేతసే మీఢుష్టమాగతవిగసే కూర్చ్య మూలే రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి.
ఊర్జే వసంతమగో హృదయే స్థాపయామి పూజయామి.
పంచగవ్యధిష్టాన దేవతాభ్యో నమః. అతునీతే పునరస్మాదయక్ష పునః ప్రాణమహనో దేహిభోగమో
యోపశ్యేమ సూర్యముచ్చరంతమనుదయ మళయాన స్వస్తి.
అమృతం వై ప్రాణామృతమావ ప్రాణానేవ కథా స్థానవక్రగతే.
పంచగవ్యాధిష్టాన దేవతాభ్యో నమః.
స్థిరో భవ సుముఖో భవ నిరాజనం కురు.
వరదో భవ సుప్రసన్నో భవ. యం పృథివీతత్వాత్మనే గంధం పరికల్పయామి.
హం ఆకాశతత్వాత్మనే పుష్పం పరికల్పయామి. యం వాయుతత్వాత్మనే ధూపం పరికల్పయామి.
తత్వాత్మనే ధూపం పరికల్పయామి.
రం తైజసత్వాత్మనే దీపం పరికల్పయామి. వం అమృతత్వాత్మనే అమృతనైవేద్యం పరికల్పయామి. నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ.
నివేదయామి. ప్రాణాయ స్వాహా, అపానాయ స్వాహా, వ్యానాయ స్వాహా, స్వాహా సమానాయ స్వాహా.
మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి.
పుష్పముద్రాభ్యానమసి ఉత్తరాభూషణం సమర్పయామి.
హస్తోపాద ప్రక్షాళయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
సం సర్వతత్వాత్మనే తాంబూలాన్ సర్వోపచార పూజాం సమర్పయామి.
తత్తన్మంత్రేణ మేళనం కుర్యాదు. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
ధియో యో నః ప్రచోదయాత్.
గోమూత్రం నిక్షిప్య గంధద్వారాం దురాధర్షాం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహాపక్వయే శ్రియము ఇది మంత్రేణ గోమయం నిక్షిప్య ఓం ఆప్యాయ సుధమేతతే విశ్వతః సోమముష్టియము గోక్షీరం నిక్షిప్య
దురాధర్షాం నిత్యపుష్టాంగరీషణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియో. గోమయం నిక్షిపే సమేతరే విశ్వతః సోమముషియో భవావాజస్య సంగధే దధిక్రావణో కార్జం జిష్టోర్షస్వాజనः తుభ్యమాగం
సురభినామకాగ్రణ ఆయోగం హిదార్హదు శుక్రమసి జ్యోతిర్హితేజోహిదేవస్వితోత్మనాత్మఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య.
దేవస్వితోత్పరాత్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిः
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
దేవ్ మేళనం కుర్యాదు.
తత్తన్మంత్రేణ
త్వమగ్నే రుద్రోతరో మహాదిమస్తకం ఛందో మారుతం రక్షయిషితే.
త్వమారుతప్రత్రయే త్వం వాతైరణైర్యా సంగయత్వం భోజా విధదప్పాచుమత్మనా.
ఆవో రాజానమధ్వరస్య ద్రగం హోతార్కం సత్యయజం రోదస్యో
అగ్నిం పురాతనయుక్తోర్జిత్తాద్ధిరణ్యరూపమవసే కృణధ్వో
అగ్నిర్హోదానిగదా నాగదీయానమస్తే మాతుస్వరభావలోకే
యువా కవిః పురునిష్టర్తా వా ధర్తా వృష్టీనామదమధ్యేష్ఠः
సాధ్వీమకర్దేవీతినో అద్యగ్నిచిక్వామిదాముఖ్యా
సహాయురాగాత్సురభిర్వసానో భద్రామకర్దేవహూతిర్నోద్య
అక్రండరగ్నిసర్గణ్యమద్యోహుక్తా మారిహద్వేరదస్సమన్యన్
సద్యో జజ్ఞానో విహేమిద్ధోక్షదా రోదసే భాననా భాత్యంతः
తేజసూర్యవరుణే గోచర్దోషావస్తోరేణే యజ్ఞయా సహ
సామేవ విశ్వా భువనాని యస్మిన్ సగుం సౌభగాం దధిరే పావకే
తుభ్యంతాంగిరస్విశ్వాः ప్రతగో అస్యామృతం కామజ్ఞేతవోత్యస్యామరైగుం నైవ స్వీరమో
అగ్నే కామాయేమిరే అస్యామవాజమభివాజనందో శ్యామద్యుమ్నవజరాజరందే
శ్రేష్టయవిష్టభారదాగ్నే ద్యుమత్వాభర సస్మితారస్తన్యతో రోచనస్తాతిరేభిర్నాభ్యర్యవిష్టః
వసో పురస్పృహగోరయో యః పావకః పురతమః పురోణి పృథూర్యగ్నిరనుయాతి భర్వన్నో
ఆయుష్ే విశ్వతో తథదయోగ్నిమరేభ్యः
పురస్తే ప్రాణ ఆయతి పరాయక్ష్మగో సవామిదే
ఆయుర్దాగ్నే హవిషోజశానో కృతప్రతీకో కృతయో నిరేతి
ఘృతం వే త్వామధుజారగవ్యం విదేవపుత్రమభిరక్షదా దివో అగ్నే గృణామి సుష్టుతో
తస్మై తే ప్రధర్యతే జాతవేదవదర్శిని దివస్పరి ప్రథమం యజ్ఞే అగ్నిరస్మాద్ విధేయం పరిజాతవేదాः
ద్వితీయమప్సుర్మణాజస్రవింధానేనంజరదే స్వాధేః విశ్వం ఘృతేభిరాహుతః
వజస్భాగవద్యోగ్నే రద్విరోచతే బుద్ధానోక్మర్యావిద్యోధర్మర్జమాయ శ్రియర్జానः
అగ్నిరమృతో భవద్వయోభిర్యదే నంద్యోరజనయత్సురేతాః
ఆయురజే నృపతిం తేజ ఆరసితిరేతోనజిక్తం ద్యోరభీతే
అగ్నిశ్రర్థమనవద్యం యువానగ్స్వాధియం జనయత్సోదయచ్చ
సదేజయ సామనసాత్వాదవద్యస్య వత్యస్య దిక్షోః
అగ్నేరాయో నృతమస్య ప్రభూతో భూయామతే సుష్టుతయశ్చ వస్వః
ఆగ్నేదహంతమాభరద్యుమ్నస్య ప్రాతహారిం
విశ్వాయశ్చర్షణీరభ్యాసా వాజేషు సా సహతో
త్వమగ్నే వ్రతనాథగం రయుగం సహస్వ ఆభరాం
పురుభ్యసత్యోద్భుతో దాతా వాజస్య గోమతః
వత్సాన్నాయ వశాన్నాయ సోమపృష్ఠాయ వేదసే
త్వమయేర్విధేమాగ్నేయే
వస్వాయుతో నహి త్వత్వా చక్రే అగ్నిర్జనుషాత్మాన్నమో
సత్వన్నవోర్జసనవోర్జం ధారాదేవజేరవృకేక్ష్యేష్యంతః
ఆగ్న ఆయుగం త్వదాతవోర్యమిహింజనः ఆగ్నే పవస్వస్వాస్తే వర్చస్వీర్యమో అగ్నే పావకరోచిషా మంత్రయా దేవజిహ్వయా సనః పావకరే దేవోగ్నే దేవాయ మహావహ
వాధస్వదుచ్ఛనా యధుష్పోషకో రీన్మయీ మాదేవాన్ వక్షీక్షికా ఉపయజ్ఞగో హవిశ్చనః
అగ్నిశుజ ప్రతమర్ష దేర్వే ప్రకృతి కవిః భూతాగ్నిరుగ్రా భ్రాగింతయేతే.
శివైరోచనాహుతః భవద్యోదేగుష్యర్చయా
ఓం
యత్వగస్తి కృతం పాపం దేహే తిష్టతి మామకే రాజనం పంచగవ్యస్య దాత్యగ్నిరివేంధనో.
దేహే తిష్టతి మామకే ప్రాసనం పంచగవిస్య ఓం నమో నారాయణాయ.
ఓం నమః శివాయ.
అమ్మ అందరూ కూడా అయ్యగారు ఆ తీర్థం ఇస్తారు. చేతులు పట్టుకోండి, ముందు తీసుకోవద్దు.
నిమిషం ఆగ, నిమిషం ఆగ. ముందు వీళ్ళకి ఇచ్చేసేయండి, మిగతా వాళ్ళకంతా మనం. ఏ శివకుమార్, ఏ శివకుమార్ ఇట్రా.
తాగ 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 తాగద్దు, చెబుతా మంత్రం చెప్పిన తాగాలి.
చెప్తూ తాగాలి, మంత్రం చెప్తూ తాగాలి.
అంటే దీనికి తీసుకుంటే కూడా ఒక మంత్రం ఉంటుంది, మంత్రం చెప్తూనే తీసుకోవాలి అది. ఓకేనా? అందరు తీర్థం వేయండి. శివకుమార్ గారు తీర్థం తీసుకోండి. మేడం గారు తీర్థం తీసుకొని పోండి.
చెప్పండి అమ్మా. యత్వగస్తి కృతం పాపం దేహే తిష్టతి మామకే ప్రాసనం పంచగవ్యస్య దహత్యగ్ని రివేంధనం. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.
తీర్థం తీసుకోండి. యత్వగస్తి కృతం పాపం దేహే తిష్టతి మామకే
దేహే తిష్టమామకే ప్రాశనం పంచగవ్యద్దహత్యగ్నిర్వేంధనో
గిరివేంధనము.
తదంతః రక్షా కంకణదేవత వాసుకిం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
రక్షాబంధ మాతృకా పూజాం కరిష్యే.
మాతృకా పూజాంజ కరిష్యే.
మా ఎవరైతే ఈ తీర్థం తీసుకుంటారో దీని విశిష్టత ఏంటండి అంటే కనుక యత్వగస్తి కృతం పాపం, మనం చేసే పాపాలన్నీ బయటికి కనిపించకపోయినా మన యొక్క శరీరంలోనే ఉంటాయి కదా. ఎక్కడ ఉంటాయండి అంటే యత్ త్వగస్తి అంటే మన యొక్క చర్మంలో ఎముకల్లో నిక్షితమై ఉంటాయట. యత్వగస్తి కృతం పాపం దేహే తిష్టతి మామకే. ఎవరైతే యొక్క పంచగవ్యాన్ని తీర్థంగా తీసుకుంటారో చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోయి మన యొక్క దేవతా ప్రతిష్టకి శరీరం అంతా కూడా శుద్ధి అవుతుంది అని చెప్పి శాస్త్ర ప్రమాణం చెబుతూ ఉంది.
చాలు. అగరబత్తి లేని ఒక దాని
గంగా షోడశ మాత్రక పూజాం కరిష్యే.
తెచ్చినాం కానీ ఇక్కడ
మాతృక పూజాం కరిష్యే. ఓం గణేశాయ నమః.
మాతృదేవతాభ్యో నమః. గంగా
ఓం
గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి
ఓం శ్రీ ఓం శ్రీమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం లక్ష్మీ నమః.
పూజయామి.
స్థాపయామి పూజయామి పూజయామి.
లక్ష్మీమావాహయామి స్థాపయామి పూజయామి.
ఓం ధృతిమావాహయామి స్థాపయామి పూజయామి.
పూజయామి.
ఓం మేధాయ నమః.
మేషమావాహయామి స్థాపయామి పూజయామి.
ఓం స్వాహాయై నమః.
స్వాహామావాహయామి స్థాపయామి పూజయామి.
ఓం ప్రజ్ఞాయ నమః.
ప్రజ్ఞామావాహయామి స్థాపయామి పూజయామి.
ఓం సరస్వత్యై నమః.
సరస్వతీమావాహయామి స్థాపయామి పూజయామి.
సప్తమాతృకా దేవతాభ్యో నమః. ధ్యానవాహన షోడశ పూజార్థం అక్షతాన్ సమర్పయామి.
సమర్పయామి.
తదంగా
ఆవాహయామి స్థాపయామి పూజయామి. జయంతే మంగళాకాళీ భద్రకాళి కపాలిని
దుర్గా క్షమా శివాధాత్రి స్వాహా స్వధ నమోస్తుతే.
క్షమాశివాధాత్రి స్వాహా స్వధా
గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితా దశ. మాటలాడకూడదు. రేణుకా ఎల్లమ్మ తల్లికి మాట్లాడకూడదు.
జై బాబు.
రేణుకా ఎల్లమ్మ తల్లికి.
దేవ్య సర్వేభ్యో నమః.
సర్వేభ్యో నమః.
రక్షాసూత్రే వాసుకీమావాహయామి స్థాపయామి పూజయామి.
బ్రహ్మాదేవానాం పదవే కవీనాం సర్వప్రాణాం మహేజా మృగాణాం
ఏలోకరుద్రా నాగస్య తిరుమలా నాగం సాం పవిత్రమధ్యే దినేవన్నో. కంకణదేవతాభ్యో నమః. బ్రహ్మాణమావాహయామి స్థాపయామి పూజయామి.
పూజయామి.
ఓం అసునీ దేవరులస్మాద్ పునః ప్రాణధనో దేహి భోగమో
యోగపశ్యామి సూర్యమచ్చరంతమనుమతే మళయాన స్వస్తి ప్రాణానే వేదాత్మర్వప్రీతే
అమృతం వై ప్రాణామృతమాప ప్రాణానేవ కథా స్థానమత్వగతే.
రక్షాగంగదేవతాభ్యో నమః. దీక్షావసదేవతాభ్యో నమః.
స్థిరో భవ వరదో భవ సుముఖో భవ ప్రసన్నో భవ.
సుముఖే భవ సుప్రసన్నో భవ స్థిరాసనం గురు
లం పృథివీత్వాత్మనే గంధం పరికల్పయామి.
ఆకాశతత్వాత్మికనే పుష్పం పరికల్పయామి.
యం వాయుతత్వాత్మనే ధూపం పరికల్పయామి.
లం తేజస్తత్వాత్మనే దీపం పరికల్పయామి.
వం అమృతత్వాత్మనే అమృతనైవేద్యం పరికల్పయామి. వం అమృతత్వాత్మనే అమృతనైవేద్యం పరికల్పయామి. దీక్షితః
యా త్వా దీక్షయా దీక్షయామి.
ఆపో దీక్ష
యా వరుణో రాజా దీక్షయా దీక్షితః.
యయా వరుణో రాజా దీక్షయా దీక్షితః.
యా త్వా దీక్షయా దీక్షయామి.
ఓషధయో దీక్ష
యా సోమో రాజా దీక్షయా దీక్షితః.
యయా సోమో రాజా దీక్షయా దీక్షితః.
యా త్వా దీక్షయా దీక్షయామి.
వాగ్దీక్ష
యా ప్రాణో దీక్షయా దీక్షితః.
యయా ప్రాణో దీక్షయా దీక్షితః.
యా త్వా దీక్షయా దీక్షయామి.
పృథివీ త్వా దీక్షమానమను దీక్షంతః.
దిశస్త్వా దీక్షమాణమనుదీక్షంత.
ద్యౌస్త్వా దీక్షమానమను దీక్షంత.
దిశస్త్వా దీక్షమాణమనుదీక్షంత.
ఆపస్త్వా దీక్షమానమను దీక్షంత.
ఓషధయస్త్వా దీక్షమాణమనుదీక్షంత.
వాక్త్వా త్రిశ్రావకదిష్ట ఊర్జ సోమృత
ఆపష్టౌషధయశ్చ దీక్షంత.
దేవతాభ్యో మంగళార నీరాజనం.
రశ్మిభిః
వరదోస్తదాభిర్ధానాభ్యాం ఓషధయో బర్హిషా సోమో దీక్షయా విష్ణుర్యజ్ఞేన అదిత్యా దక్షిణాభిः పూషా స్వగాకారేణ ప్రజాపతిరుద్గీతేన వాయుః ప్రాణై వాయుః పాత్రైః.
ఆప్రోఖ్యధీభిः అదితిర్వేద్యా స్వస్తిర్ధేనేన వసవ ఆచ్యేన విశ్వే దేవా ఊర్జా ప్రప్రిప్రోధయా అంతరిక్షం పవిత్రేణ ఆత్మశ్రద్ధయా.
దీక్షా రక్షణ దేవతాభ్యో మంగళ నీరాజనం సమర్పయామి. నమస్కారం కరోమి.
దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని ఇందిరానగర్లో వెలిసినటువంటి శ్రీ రేణుక ఎల్లమ్మదేవి విగ్రహ ప్రతిష్ట మహోత్సవంలో మొదటి రోజున గ్రామోత్సవాన్ని నిర్వహించాం. మరి రెండవ రోజున గణపతి పూజతో అంకురార్పణ చేశారు. గోపూజతో పూజా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు వేద పండితులు. మొదటి రోజు ఉదయం పూజా కార్యక్రమాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మరి సాయంత్రం ఎలాంటి పూజా కార్యక్రమాలు ఉంటాయో తదుపరి కార్యక్రమంలో తెలుసుకుందాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ V R R Constructions, నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.